Audio Jungle.
Nammika Ruchi ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు హెల్దీ ఫుడ్ గోరుచిక్కుడుకాయ అలాగే పెసరపప్పు మునగాకు కర్రీ అండి. సూపర్గా ఉంటుంది. ఈ సీజన్లో మునగాకు తినడం చాలా మంచిదండి. సీజన్ మార్పిడి వల్ల వచ్చే అనారోగ్యాలన్నీ దూరం అవుతాయి. వారానికి ఇలా 2 సార్లు అయితే ఈ సీజన్లో అయితే తినాలండి మునగాకుతో. మునగాకు ఆరోగ్యానికి చాలా మంచిది. దీనికైతే నేను పావు కిలో గోరుచిక్కుడుకాయలు అలాగే హాఫ్ కప్పు పెసరపప్పు, 4 పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఇవి నీట్గా కడిగేసి ఇలా ముక్కలు కట్ చేసుకుని పెట్టుకోవాలి. పప్పు అయితే నానబెట్టుకోవాలండి. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. పప్పు నానబెట్టేసుకుని చిక్కుడుకాయ ముక్కలు కట్ చేసేసి పచ్చిమిరపకాయ ముక్కలు కూడా హాఫ్ కట్ చేసి చిక్కుడుకాయ ముక్కలు అయితే ఫస్ట్ ఉడికించుకోవాలండి. ఒక కప్పు వాటర్ పోసి 2 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఎక్కువ విజిల్స్ రాకూడదండి, మెత్తపడిపోతాయి కాబట్టి 2 విజిల్స్ సరిపోతాయి. ఇలా అయితే చూడండి కరెక్ట్గా ఉడికినాయి. ఇప్పుడైతే ముక్కలు సపరేట్ చేసేసుకుని మళ్ళీ పాన్ ఒకసారి శుభ్రంగా కడిగేసుకుని పాన్ అందుట్లో నానబెట్టుకున్న పప్పు కొద్దిగా వాటర్ పప్పు ములిగేంత వరకు వాటర్ వేసి నానబెట్టానండి. ఆ వాటర్తో పాటు పప్పు పాన్లో వేసేసుకోవాలి. దాంట్లోనే ఒక కప్పు చిక్కుడుకాయ ముక్కలు ఏమన్నాయండి, ఆ చిక్కుడుకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. చిక్కుడుకాయ ముక్కలు పప్పు వేసేసి ఒక కప్పు వాటర్ పోసుకోవాలి. పచ్చిమిర్చి ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలండి. వాటర్ ఎక్కువ పోయకూడదు. ఒక కప్పు కరెక్ట్గా హాఫ్ కప్కి ఒక కప్పు వాటర్ పోసుకోవాలి. ఒక స్పూన్ పసుపు వేసుకోవాలండి. కారం అయితే హాఫ్ స్పూన్ వేసానండి. పచ్చిమిర్చి ఎక్కువనే కాబట్టి హాఫ్ స్పూన్ కారం వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవచ్చు. పప్పు నానబెట్టాం కాబట్టి తొందరగా కుక్ అయిపోతుంది. అందుకు అవి ఇవి కలిపేసుకుని ఉడకపెట్టుకోవాలండి. ఇప్పుడు ఇలా అన్నీ కలిపేసి ఒక పొంగు వచ్చేంత వరకు ఐలో పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందుట్లోకి కొత్తిమీర, ఫ్రెష్గా ఉన్న కొత్తిమీర సన్నగా షాక్ చేసుకుని వేసుకోవాలండి. శుభ్రంగా కడిగేసుకుని వేసుకోవాలి. ఫ్లేవర్ బాగుంటుంది, కొత్తిమీర ఫ్లేవర్ బాగుంటుంది. ఇలా వేసుకుంటే సూపర్గా ఉంటుందండి. మన ఆరోగ్యం మన చేతుల్లో సూపర్గా ఉంటుంది. ఆరోగ్యానికి చాలా మంచిది మునగాకండి. మునగాకు లేత ఆకు కోసుకొచ్చి బాగా కడిగేసి నీట్గా కడిగేసి 2-3 సార్లు సన్నగా చాక్ చేసుకుని వేసుకోవాలండి. సన్నగా కట్ చేసేసి వేసేసుకుని ఇలా నీరంతా ఎగిరిపోయేంత వరకు సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, నీరంతా ఎగిరిపోయింది. నీరంతా ఎగిరిపోయిందండి.
పప్పు బద్ద అయితే ఉడికిపోయింది. ఒక కప్పు వాటర్ పోసి అది సిమ్లో పెట్టుకుని ఉడికించుకుంటే కరెక్ట్గా చూడండి పప్పు బద్ద అయితే మెత్తబడిపోయింది. చూడ్డానికి మొలమొలగా బాగుందండి. ఈ సీజన్లో ఖచ్చితంగా తినవలసిన ఐటమ్ అండి ఇది. ఇప్పుడు బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి, పోపు పెట్టుకోవాలండి. ఒక స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపట్లాడాక జీలకర్ర స్పూన్ వేసుకోవాలండి. 4 ఎండుమిర్చి అయితే ఇలా ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. ఎల్లుల్లిపాయ కచ్చపచ్చ దంచి ఒక ఎల్లుల్లిపాయ వేసుకోవాలి. ఒక గుప్పుడు ఫ్రెష్ కరివేపాకు వేసుకోవాలండి. కొద్దిగా మునగాకు కూడా ఫ్రై చేసినప్పుడు వేసుకోవాలి. మీ దగ్గర ఇంగు ఉంటే ఇంగు వేసుకోవచ్చు అండి, నా దగ్గర అయితే ఇంగు లేదు. అలాగే కొద్దిగా కొత్తిమీర అన్నీ వేసి బాగా ఫ్రై దోరగా వేయించుకోవాలి. టేస్ట్ అయితే అదురుతుందండి, చాలా బాగుంటుంది. పెసరపప్పు ఇష్టం లేని వాళ్ళు ఇలా ఒకసారి తిన్నారంటే ప్రతిసారి ఇలానే చేసుకుంటారు. చాలా కమ్మగా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడైతే తిరగమాత వేసేసుకోవచ్చు. సూపర్గా ఉంది. తిరగమాత వేసేసుకుని ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. చెక్ చేసుకుని సరిపోతే కొద్దిగా వేసుకోవాలి. కూర అయితే గుమగుమలాడుతూ ఉందండి. చూడండి, చూస్తుంటేనే నోరూరుతుంది, అంత బాగుంది. ఫ్రెండ్స్, మీలో కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే అర్థమవుతుంది కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. నేనైతే టేస్ట్ చేసి మీకు చెప్తున్నానండి, చాలా అంటే చాలా బాగుంది. ఇందులో ఉన్న కూరలో వేసిన పచ్చిమిర్చి, పోపులో వేసిన ఎండుమిర్చి అన్నీ కూడా నంజుకు తినేయచ్చండి, అంత టేస్ట్గా ఉంది. పచ్చడి కూడా అవసరం లేదు, ఊరికే వేసాను కానీ డెకరేషన్కి పచ్చడి కూడా అవసరం లేదని అంత కమ్మగా ఉంది. Thank you so much friends, last వరకు స్కిప్ చేయకుండా చూసినందుకు thank you.